ఖరుడు ఎవరు? రామాయణంలో ఖరుడు రాక్షసరాజు రావణుడి చిన్నాన్న కొడుకు లేదా రావణుడి తమ్ముడవుతాడు. అతను ముఖ్యంగా అరణ్యకాండలో ప్రస్తావించబడతాడు. ఖరుడు దండకారణ్యాన్ని పాలిస్తూ రాక్షసుల సేనకు అధినేతగా ఉండేవాడు. ఖరుడి ముఖ్య విషయాలు: ఖరుడు రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖలకు బంధువు. అతను దండకారణ్యాల్లో శూర్పణఖతో పాటు నివసించేవాడు. శూర్పణఖ శాని బాధించేవాడు. దూషణుడులను రాముడిపై దాడి చేయమని కోరింది. ఖరుడు 14,000 రాక్షసులతో కలిసి రాముడిపై దాడి చేశాడు. రాముడు ఒక్కరే ఆ మొత్తం సేనతో సహా ఖరుడు, దూషణుడులను సంహరించాడు. ఇది రామాయణంలో అత్యంత శౌర్యఘట్టాల్లో ఒకటి. ఖరుడి స్వభావం: అతను క్రూరుడు, అహంకారి, యుద్ధప్రియుడు, ధర్మానికి, ఋషుల యజ్ఞాలకు శత్రువు. రాముడి శౌర్యానికి ఎదురు నిలవలేని శక్తివంతమైన రాక్షసునిగా వర్ణించబడాడు.